మామిడిలో టేబుల్ రకాలైన కాలేపాడ్, బేనిషా, మల్లిక, మలుగుబ ఇతరత రకాలు కోతలు చివరి దశకు చేరుకోవడంతో ఇప్పుడు వీటి దిగుమతులు తగ్గాయి. దీంతో చిత్తూరు జిల్లాలోని మామిడి మండీల్లో ధరలు కాస్త సిద్ధంగా నడుస్తున్నట్లు వ్యాపార వర్గాలు పేర్కొంటున్నాయి. తిరుపతి జిల్లా పాకాల మండలం దామలచెరువు మ్యాంగో మార్కెట్ పరిధిలోని మామిడి మండీల్లో శుక్రవారం ఇంచుమించు ధరలు ఇలా ఉన్నాయి. కాలేపాడు టన్ను ఇరవై ఎనిమిది వేల నుండి ముప్పై నాలుగు వేల వరకు పలికింది. ఇక బేనిషా విషయానికి వస్తే పద్దెనిమిది వేల నుండి ఇరవై నాలుగు వేల వరకు రంగు, కాయ సైజుని బట్టి ఈ ధరలు ఉన్నట్లు వ్యాపార వర్గాలు పేర్కొంటున్నాయి. ఇక మల్లికా విషయానికి వస్తే ఇరవై రెండు వేల నుండి ఇరవై ఆరు వేల వరకు పలికింది. మలుగూబ ముప్పై ఎనిమిది వేల నుండి టన్ను నలభై రెండు వేల వరకు ఈ ధరలు ఉన్నట్లు మామిడి మండీల నిర్వాహకులు పేర్కొన్నారు. ఇక నీలం విషయానికి వస్తే పద్దెనిమిది వేల నుండి టన్ను ఇరవై రెండు వేల వరకు పలుకున్నట్లు వారన్నారు. ఇక బెంగళూరు లైనింగ్ కాయ్ కలరు బరువు ఉండే కాయలైతే పన్నెండు వేల నుండి పదహైదు వేల వరకు టన్ను ధర పలికినట్లు వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. ఎగుమతి కోసం ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన వ్యాపారులు టేబుల్ రకాలను ఎగబడి కొని మరీ ఎగుమతులు చేస్తున్నట్లు మండీల యజమానులు పేర్కొన్నారు.